Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి టేస్టీ breakfast రెసిపీని చూపించబోతున్నానండి. మా ఇంటి దగ్గర హోటల్లో చేసే పక్కా కొలతలతో సెట్ దోశను ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ దోశలకు మనకు బేకింగ్ సోడా కానీ, ఈనో కానీ, పెరుగు కానీ ఏమీ యూజ్ చేసే అవసరం లేదండి. ఇక్కడ నేను కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేస్తామండి. టేస్టీగా, స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టుకునే వారికి లేదంటే ఇంట్లో చేసుకోవడానికి చాలా మంచిగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ సెట్ దోశను హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక గిన్నె తీసుకొని దాంట్లో రేషన్ రైస్ మూడున్నర గ్లాసులు తీసుకుంటున్నానండి. ఇక్కడ మూడున్నర గ్లాసులు తీసుకోవాలండి. ఇలా మనం రేషన్ రైస్ తీసుకోవడం వల్ల దోశలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలండి. బద్దమినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు అటుకులు వేసుకోవాలండి. మెంతులు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. మళ్ళీ కొలతలను ఇక్కడ రిపీట్ చేస్తున్నాను చూడండి. మూడున్నర గ్లాసుల బియ్యం, ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు అటుకులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ వేసి శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ తీసేసి మళ్ళీ తిరిగి దాంట్లో వాటర్ వేసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా మూత పెట్టేసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు బియ్యం అవన్నీ బాగా నానాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకొని సన్నటి రవ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలండి మనము, లేదంటే మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని మనం స్పూన్తో మిక్స్ చేసుకోవద్దండి, ఎప్పుడే మనం చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీలు దోశలు ఏది చేసినా కానీ చేత్తో మిక్స్ చేసుకోవడం వల్ల మనకు పిండి బాగా పులిసి దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇడ్లీ అయినా సరే చాలా మంచిది టిప్ అండి. హోటల్ వాళ్ళైతే ఇలానే చేస్తారండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అంత బాగా సాఫ్ట్గా వస్తాయి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటల పాటు పిండిని పులివనివ్వాలండి. నేను ఇక్కడైతే ఓవర్ నైట్ పిండిని పులియడానికి పెట్టుకున్నానండి. ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నాను చూడండి పిండి ఎంత బాగా పులిసిందో. చూడండి, ఇలా ఎలా పడితే అలా మిక్స్ చేసుకోవద్దండి, ఒకటే డైరెక్షన్లో పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి మనకి ఎంత అవసరం పడుతుందో అంత బౌల్లోకి తీసుకోవాలండి. మిగతా పిండిని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒక రెండు రోజుల పాటైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అవసరాన్ని బట్టి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిలో ఉప్పును బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఒకవేళ చాలా పల్చగా చేసుకోవద్దు, మరీ గట్టిగా ఉంచొద్దండి, మీడియంగా ఉంచాలండి. చూడండి ఇలా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఇలా వాటర్ చిలకరించి మనము టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకోవాలండి. దీ ఈ దోశలకు మనం నూనె వేయకపోయినా పర్వాలేదండి, అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెండు గరిటెలు లేదంటే రెండున్నర గరిటెలు పిండి వేసి పల్చగా స్ప్రెడ్ చేయొద్దండి. ఈ సెట్ దోశలు కాస్త లావుగానే ఉంటాయండి. చూడండి, ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పైన హోల్స్ వచ్చినాయంటే పిండి బాగా పులిసినట్టు, మనకు సెట్ దోశ చాలా సాఫ్ట్గా వచ్చినట్టు. ఇలా పైన హోల్స్ వచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసి పైన తడి ఆరిన తర్వాత కింద కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయండి ఈ దోశలు అయితే. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. రెండు తినేవారు నాలుగు తింటారండి, అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా కాస్త కాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇదే విధంగా మళ్ళీ ప్రతిసారి మనం దోశ వేసినప్పుడు ఇలా వాటర్ చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకోవాలండి. దీనివల్ల దోశలు చాలా బాగా వస్తాయి. రెండున్నర గంటలు పిండి వేసి ఇలా లైట్గా ప్రెస్ చేయాలండి. చూడండి పైన హోల్స్ వచ్చినాయంటే మనకు దోశలు చాలా సాఫ్ట్గా స్పాంజిగా వచ్చినట్టు ఉంటాయండి. ఇలా దీంట్లో మనం ఈను సోడా ఏమీ వేయలేదండి. పిండి ఫర్మెంట్ చేసుకోవడం వల్ల ఇలా సాఫ్ట్ దోశలు వస్తాయండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు తడి ఆరే వరకు, కింద కలర్ వచ్చే వరకు ఇప్పుడు మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. సెకండ్ సారి మనం పైన టర్న్ చేసుకున్నప్పుడు మూత పెట్టే అవసరం లేదండి. ఒకవైపు కాలేటప్పుడు మాత్రమే మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మనకు కావాల్సిన అన్ని దోశలను వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తేనే తినాలనిపించేలా చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ హోటల్ స్టైల్ సెట్ దోశను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి. రుచి అంతా అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.